సత్ అంటే ఏంటి? సత్ అనేటువంటి దాన్ని ఎక్కడ ఎలా ఉపయోగిస్తారు, దాని యొక్క ప్రయోజనం ఏంటి? సద్భావే సాధుభావే చ
సద్భావే సాధుభావే చ
సదిత్యేతత్ ప్రయుజ్యతే
సదిత్యేతత్ ప్రయుజ్యతే
ప్రశస్తే కర్మణి తథా
ప్రశస్తే కర్మణి తథా
సచ్చబ్దః పార్థయుజ్యతే
సచ్చబ్దః పార్థ యుజ్యతే
యజ్ఞే తపసి దానే చ
యజ్ఞే తపసి దానే చ
స్థితిః సదితి చోచ్యతే
స్థితిః సదితి చోచ్యతే
కర్మ చైవ తదర్థీయం
కర్మ చైవ తదర్థీయం
సదిత్యేవాభిధీయతే.
సదిత్యేవాభిధీయతే.
సత్ అనే దానికి ఇక్కడ రెండు మూడు అర్థాలు చెప్పారు. ఒకటి సత్ భావే, రెండు సాధుభావే. సత్ ఇది ఏతత్ ప్రయుజ్యతే. సత్ అనే పదాన్ని ఎక్కడ ఉపయోగ దేనికి ఉపయోగిస్తారు? ఒకటి సత్ భావం. సత్ భావం అంటే సత్యం. ఏ సత్యం? పారమార్థిక సత్యం, వ్యావహారిక సత్యం కాదు. మామూలు మనకు తెలిసిందేంటి? ఇదిగో ఈ ఈ ప్రపంచం అంతా వ్యావహారిక సత్తు అంటే వ్యవహారంలో ఉంటుంది. దీన్ని రిలేటివ్ రియాలిటీ, సాపేక్షికమైనది అంటారు. కానీ సత్ అంటే ఏంటి ఇక్కడ? పారమార్థిక సత్యం, అబ్సల్యూట్ రియాలిటీ. త్రికాలములలో ఎప్పుడూ మారకుండా స్థిరముగా ఒకే విధంగా ఉండే సత్తు అని అర్థం. ఈ సత్తు అనే భావాన్ని దాన్ని సూచించడానికి, ఆ సత్తత్వాన్ని సూచించడానికి సత్ అనే పదం వాడతారు, పారమార్థిక సత్తు. సాధుభావం, సాధు అంటే మంచితనం. మంచితనం అంటారు కదా, ఏదైనా మంచిదాన్ని సూచించడానికి ఏమన్నా సద్గ్రంథం అంటారా, సత్పురుషుడు, సత్కర్మ, ఇవన్నీ ఏంటి? మంచి, గుడ్ అంతే కదా. సో మంచి కర్మని కానీ ఏదైనా సరే సూచించడానికి సత్ అనే పదం వాడతామా లేదా?
అని సత్సంగం మంచి సాంగత్యం కదా. తర్వాత అలా తర్వాత ప్రశస్తే కర్మణి తథా సత్ శబ్ద యుజ్యతే. ప్రశస్తే కర్మణి అంటే గొప్ప విశిష్టమైనటువంటి కర్మలు, గొప్ప కర్మలు, చాలా విశిష్టమైన శ్రేష్టమైనటువంటి కర్మలు ఏవైనా చేస్తే దాన్ని కూడా సత్ అనే పదముతో సూచిస్తారు. సత్ సాధు సాధు అంటాడు, వెల్ డన్ వెల్ డన్ అని మనం ఇంగ్లీష్లో అంటాడు. వెల్ డన్ వెల్ డన్ అంటే చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు, విశిష్టం కదా, ఎంత గొప్పగా ఉందో, ఎంత విశేషంగా ఉందో. అట్లా ఒక ప్రశస్తమైన కర్మలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా సత్ అనే పదాన్ని వాడతారు. సో మూడు అర్థాలు చెప్పాడు. ఒకటి సత్భావం. సత్ అంటే ఏంటి ఇక్కడ? పారమార్థిక సత్యం, త్రికాల అబాధితంగా మారకుండా ఎప్పుడు ఉంటుంది. ఏదైతే సర్వ విశ్వానికి ఆధారమై ఉంటుందో. ఇక్కడ పరమేశ్వర తత్వం కాదు. పరమేశ్వర తత్వం అంటే సృష్టి స్థితులు ఏమి ఉన్నాయి వాటి. ఇక్కడ ఏమిటి? ఇంకా సృష్టి స్థితులు ఏమి లేవు, తనకు తానుగా ఉండే పరమాత్మని సత్ అంటారు. ఇక్కడ ఈ ప్రపంచ దృష్టి లేదు. ఇక్కడ ప్రపంచ దృష్టి అప్పుడు ఏమవుతాడు? ఈశ్వరుడు అవుతాడు, పరమేశ్వరుడు. ఇక్కడ ఈశ్వర సృష్టి లేదు, తనకు తానుగా ఉంది. ఉపనిషత్తులు సూచించేది దీన్నే. సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఉపనిషత్తులు చెప్తాడు. ఓ నాయన, మొట్టమొదటిగా ఉన్నది సత్తే. ఏమిటి? విశ్వం లేదు, సృష్టి లేదు, ఏం లేదు, సత్తు మాత్రం ఉంది తనంతట. సరే, ఈ సత్తు ఒకప్పుడు ఒకప్పుడు లేకుండా పోతుందా? మరి ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది. నా భావో విద్యతే సతః చెప్పాడా? సత్తుకి అభావం అనేది ఎప్పుడూ లేదు, అసత్తుకి భావం ఉనికి ఎప్పుడూ లేదు. రెండో అధ్యాయంలో చెప్తాడు కదా. కాబట్టి సత్తుకి ఉనికి లేకపోవటం లేదు, అసత్తుకి ఉనికి ఉండటం ఎప్పుడూ జరగదు. కాబట్టి సత్ అని ఎప్పుడంటారు? ఎప్పుడు ఉండకుండా ఉండడం అనేది జరగదు. అంటే త్రికాలంలో ఉండేది సత్, అది కేవలం పరమాత్మను సూచిస్తుంది. మరి ఇంకోటి సాధుభావం మంచిది. తర్వాత ప్రశస్త కర్మ చెప్పి ఇక్కడ నాకు అర్థం చెప్తాను. యజ్ఞే తపసి దానే స్థితి సత్ ఇది ఉచ్యతే. నాలుగో అర్థం, యజ్ఞం చేసేటప్పుడు కానీ, దానం చేసేటప్పుడు కానీ, లేకపోతే తపస్సు చేసేటప్పుడు కానీ దాంట్లో స్థితి, స్థితి అంటే ఏమిటి? చక్కగా నిలకడగా దృష్టిని నిలపటం.
దృష్టిని దాంట్లో నిమగ్నం చేసి ఉండటం. అటు ఇటు చంచలం కాకుండా యజ్ఞ దాన తపస్సులు ఏ దృష్టితో మనం చెయ్యాలో దాంట్లో దృష్టి నిలిపి చేయటం ఏదైతే ఉందో, మధ్యలో చంచల మనసు లేకుండా తర్వాత దోషము లేకుండా ఉన్నప్పుడు దాన్ని ఏమంటారు? సత్ అని అంటారు. స్థితి అంటే ఏంటి? నిలకడగా ఉంటుంది. చూడండి, యోగాసనాలు వేసేటప్పుడు స్థితి అంటాడు, అవునా? స్థితి అంటే ఏంటి? ఆసనం ఇంకా పర్ఫెక్ట్ గా వచ్చిన తర్వాత దాంట్లో కాసేపు నిలిచి ఉండడం. అలా నిలిచి ఉన్నప్పుడు మనిషికి ఒక రకమైన శాంతి దొరుకుతుంది. అందుకే ఆసనాన్ని కూడా స్థిరంగా ఉండాలని చెప్పారు. స్థిర సుఖాసనం. ఇవన్నీ యోగాసనాలు. స్థితి అంటారు. స్థితి అంటే ఏంటి? నిలకడగా దాంట్లో నిలిపి ఉండడం. ఇప్పుడు యజ్ఞం చేసేటప్పుడు, తపస్సు చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు ఏదైతే స్థితి ఉన్నదో, స్థితి అంటే ఏంటి? దృష్టి చెదరకూడదు, ఏ దృష్టితో చేయాలో ఆ దృష్టితోనే చేయడం, అవునా? దాని మీద శ్రద్ధతో చేయడం, ఇవన్నీ ఉన్నాయి చాలా అంగములు ఉపాంగములు ఉన్నాయి కదా. అఫల కోరిక లేకుండా చేయడం, అవునా? సో ఏదైతే అక్కడ నియమాలు చెప్పాడో ఆ ప్రకారంగా చేస్తూ దాన్ని దృష్టి పెట్టడం, దాన్ని స్థితి అంటారు. దాన్ని కూడా సత్ అంటారు. అప్పుడు అలాంటి యజ్ఞము కానీ, అలాంటి దానము కానీ, అలాంటి తపస్సు కానీ సత్ అని పిలవబడుతుంది. ఇక రెండవది ఇంకో అర్థం చెప్తున్నాను, ఏమిటది? కర్మచైవ తదర్థీయం. ఈ యజ్ఞదాన తపస్సులు ఏవైతే సక్రమంగా ఆచరింపబడతాయో దానికి దోహదకరంగా సహాయభూతంగా ఉండే కర్మ కూడా సత్తే. సత్ ఇది ఏవ అభిధీయతే. తదర్థం అంటే యజ్ఞార్థం, దాని అర్థం తపస్సు కోసం, దానికి సహాయకరంగా దోహదకరంగా ఉండే కర్మ కూడా సత్. ఇప్పుడు చూడండి, ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు. పెద్ద ఉద్యమం అది. ఎందుకు? సీతాన్వేషణే కాదు అక్కడ ముఖ్యం, రావణ సంహారం ముఖ్యమండి. అలాగే కోట్ల మంది రాక్షసులు ఉన్నారు, బరువు భూమి బరువు అయిపోయారు. ఈ భూభారం తగ్గించడానికి వచ్చాడు ఆయన, ఎవరు రామావతారం తీసుకున్నాడు. కాబట్టి దీంట్లో భాగమే సీత అన్వేషణ, అంతే తప్ప ఇంకేది కాదు. సో ఇది ఒక పెద్ద కార్యం. ఈ కార్య సాధనలో సీతాన్వేషణ చేస్తే తప్ప రావణ వధ జరగదు. అందుకని మరి వెళ్ళేవాడు స్వామి హనుమంతులు ఆ సముద్రాన్ని దాటుతున్నాడు, అవునా? ఇది ప్రశస్త కర్మ. ఇదేంటి ప్రశస్త కర్మ? వాల్మీకి రామాయణంలో అంటారు, దేవతలు కానీ మరొకళ్ళు కానీ మరొకళ్ళు కానీ ఏ జీవి అయినా ఈ సముద్ర లంఘనం అనేటువంటి ఒక గొప్ప కర్మ ఏదైతే ఉందో మనస్సుతో కూడా ఊహించలేరు. మనస్సుతో కూడా ఊహించలేనటువంటి ఒక ప్రశస్తమైనటువంటి కర్మ. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ ఏష పదమన్వేషం చారణాచరితే పది. దాని తర్వాత శ్లోకాలు చెప్తారనమాట. ఆయన ఏ మార్గాన్ని ఎంచుకున్నాడు స్వామి? గగన మార్గాన్ని. చారణులు మొదలైనటువంటి సిద్ధ పురుషులు గొప్పవాడు ఏ మార్గంలో వెళ్తారో ఆ మార్గంలో వెళ్ళాలనుకున్నాడు. ఈదుకుంటూ పోలే సముద్రం అయినా, లేకపోతే నావలో పోలేదు. ఎవరు? గగన మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఇతరులు ఊహించలేనటువంటి ఒక మార్గం ఎన్నుకున్నాడు. అది ప్రశస్తత. హిస్టరీలో ఎక్కడ చూపించండి. గరుత్మంతుడు అంటే అది వేరే సంగతి విషయం, ఎక్కడికైనా వెళ్ళిపోతాడు. ఇది అలా కాదు కదా, తాను ఒక్కడే వెళ్ళాడు. ఇది ప్రశస్తత. సో ఆంజనేయ స్వామి ఇలా వెళుతూ ఉంటే మైనాకుడు సముద్రుడు ఇద్దరు కలిసి ఏం చేశారు? ఆయనకి ఆతిథ్యం ఇవ్వాలి అది కదా. ముందు సముద్రుడు ప్రేరేపించాడు, మైనాకుడు ఒప్పుకున్నాడు. సముద్ర గర్భం నుంచి పైకి లేచాడు. స్వామికి ఆ పళ్ళు ఫలాలు ఇవ్వడానికి సిద్ధమై, స్వామి ఇక్కడ ఉండండి, కాసేపు విశ్రాంతి తీసుకోండి, నా ఆతిథ్యం స్వీకరించండి అన్నాడు. స్వామి ఉండలేదు, అది లేదు. అయితే ఈయన ఎప్పుడైతే ఇది ఆతిథ్యం ఇవ్వాలని సంకల్పం చేసుకొని ఇవ్వడానికి పూనుకున్నాడో, స్వామి తృప్తోస్మి చాలు, నాకు టైం లేదు, నేను వెళ్ళిపోవాలని వెళ్ళిపోయాడు. ఈ చిన్న పని ఏది? స్వామికి విశ్రాంతిని ఇవ్వాలి, పండు ఫలములు ఇవ్వాలని ఒక చిన్న ప్రయత్నం మైనాకుడు చేసినందుకు వెంటనే దేవేంద్రుడు దిగొచ్చి, నాయన నువ్వు ఆయనకు ఆతిథ్యం ఇవ్వడానికి పూనుకోను, నాకు చాలా సంతోషం కలిగింది, దైవకార్యంగా ఆయన కాబట్టి నీకు వెంటనే నిర్భయంగా నీకు ఏంటి రెక్కలు ఉండే ఆ రోజులు పర్వతాలు, ఆ రెక్కలు కదా భయపడి ఆయన ఏం చేసి సముద్రంలో తలదాచుకున్నాడు మైనాకుడు. ఇది ఒక కథ, పూర్వగాథ. ఆ దేవేంద్రుడి రెక్కలు ఖండించడానికి, సముద్ర పర్వతాల రెక్కలు ఖండించడానికి వజ్రాయుధం ఊరు వస్తుంటే ఈయన భయపడి దాక్కున్నాడు. ఇప్పుడు ఆ దేవేంద్రుడు దిగొచ్చాడు. దిగొచ్చి నీకు నుంచి నా వల్ల ఏ భయము లేదు, నిర్భయంగా ఉండొచ్చు అన్నాడు. మరి చూసారా ఏం చేశాడు ఆయన? ఆంజనేయ స్వామి చేసే పెద్ద కార్యములు ఆయన ఏం చేశాడు? ఓ చిన్న పని, అది కూడా చెయ్యాలనుకొని సంకల్పించి వచ్చాడు. కానీ స్వామి స్వీకరించలేదు. అయినా ఈ భావన ఉంది సద్భావన, మంచి భావన. సో ప్రశస్తమైన కర్మ ఎవరైనా చేస్తుంటే, లేదా గొప్ప యజ్ఞ దాన తపస్సులు చేస్తూ ఉంటే, దానికి సహాయభూతంగా ఒక చిన్న పని చేసిన దాన్ని సత్కారం సత్కారం వెంటనే ఫలితం కనిపిస్తే.
అంటే దీని అర్థం చూడండి, ఎంత వైడ్ రేంజ్లో మనకి ఎదగటానికి అవకాశం ఇచ్చాడు కదా. యజ్ఞదాన తపస్సులు చేస్తుంటారు, వాళ్ళు చేసేదానికి డిస్టర్బెన్స్ లేకుండా, కనీసం వెనక్కి లాక్కుండా, నిరాశ నిపుణులు కలిగించకుండా, వాడికి ఏమంటే వాడిపై రాళ్ళు వేయకుండా సహకరించడం ఒకటి, అవునా కదా? అందుకే పూర్వం భార్యని సహధర్మచారిణి అనేవాళ్ళు. భార్య అంటే ఎవరు? మన శాస్త్రంలో సహధర్మచారిణి అంటే భర్త ఏదైతే ధర్మకార్యము చేస్తున్నాడో దానికి సహకరించి తోడుగా ఉంటే అప్పుడు ఆమెకు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది పుణ్యం. సహకరిస్తే, అనుకూలిస్తే. అనుకూలించక సహకరిస్తే ఏమి రాదు, ప్రతికూలిస్తే నెగిటివ్ కూడా వస్తుంది, వ్యతిరేకిస్తే అంతే కదండి. వాడు మంచి పనులు చేయాలంటే తప్పు చేయాలి, ఏం దాన్ని ఏవో మంచి పనులు చేయాలి. సహకరించిన వాడికి మంచి వస్తుంది, సహకరించక తిరస్కరిస్తే, నిరాశ గురి చేస్తే ఏమవుతుంది? నెగిటివ్ కూడా వస్తుంది. మామూలుగా చెప్తారు, పుణ్యక్షేత్రంలో దానం చేస్తే ఎంతో ఎక్కువ ఫలితం వస్తుంది, పుణ్యక్షేత్రంలో పాపం చేస్తే అంతే వస్తుంది, అన్ని రెట్లు పెరుగుతుంది వాడికి, అంతే కదా. అట్లే ఇది కూడా. సో యజ్ఞదాన తపస్సులు చేయడం వల్ల ఎంత ఉత్తమమైనటువంటి ఇది ఉంటుందో ఫలితము, దానికోసం తదర్థీయం కర్మ, దానికోసం చేసే అంగభూతములైన కర్మలు కావచ్చు ఏదైనా ఉంటే అది కూడా సత్తే. ఇప్పుడు ఒక గొప్ప తపస్సు అమరుడు ఉన్నాడు, బ్రహ్మదత్తుడని రామాయణంలో కథ ఉంది. ఆయన చూడండి, నిరంతరం ఆ తపస్సులో ఉండేవాడికి ఈ వ్యవహారికమైన కర్మల దృష్టి ఉండదు. అప్పుడు వాళ్ళకి కావలసిన అవసరాలు ఎవరు చూసుకోవాలి, పరిచర్యాత్మకమైనటువంటి ఒక అవసరాలు చూసుకోవాలి. అలా చూసుకుంటే వాళ్ళకి కూడా మేలు జరుగుతుంది. ఎందుకు? ఆయన చేసే గొప్ప తపస్సు చేస్తుంటే వీళ్ళు ఆయనకు సహకరించారుగా, సేవ చేశారుగా, వాడికి ఆ రకమైన ఇది వస్తుంది, సత్, అది కూడా సత్ అంటే అలా అనమాట. ఎవరైనా గొప్ప దానం చేస్తున్నారు, ఆ దానం చేసినప్పుడు వీళ్ళు వీళ్ళు దానికి అనుకూలంగా కొంత మానసికమైన సహకారము లేకపోతే ఇంకేదైనా సహకారం చేసేప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బలి బలి చక్రవర్తి విష్ణు భగవానుడు వామనుడిగా వచ్చినప్పుడు మూడు అడుగుల నేల అడిగాడు. బలి చక్రవర్తి ఒప్పుకున్నాడు. అయితే శుక్రాచార్యుడు ఏం చేశాడు? ఒరే నాయన, వచ్చిన వాడు సామాన్యుడు కాదురా, పొట్టివాడు కాదు, వామనుడు కాదు, ఆయన ఎవరు తిరిగి ఎవరు సాక్షాత్ విష్ణు భగవానుడే ఈ రూపంలో వచ్చాడు, మూడు అడుగులు కాదైనా మొత్తాన్ని కొల్లగొట్టేస్తాడు, ఇక నువ్వు ఆయన వశం అయిపోవాల్సింది, ఏమి మిగలదు, మొత్తాన్ని లాగి పారేసుకుంటాడు, ఇదంతా కపట వేయడం కాబట్టి నువ్వు ఇవ్వక అని చెప్పాడు.
మాట ఇచ్చి నేను ఎలా కాదంటాను అని చెప్పి ఆయన ఒప్పుకోడు బలి చక్రవర్తి. అయినా సరే ఈ శుక్రాచార్యుడికి ఎలాగైనా శిష్యుడిని రక్షించాలని ఏం చేస్తాడు? ఆయన నీరు దారపోస్తుంటే కలశంలో నీరు కలశంలో సూక్ష్మ రూపంలో వెళ్ళి అడ్డుకున్నారు, నీళ్లు పడకు. నీళ్లు పడకపోతే లోపల భావం ఎటుపోతుంది? ఏవో కథ చెప్తారు. అలా అడ్డం పడితే ఈయనేం చేశాడు? వామనుడు ఓ దర్భతో గుచ్చాడు, అడ్డం పోయేటాడు. అందుకని ఒక్కటే వచ్చింది. ఒంటికని శుక్రాచార్యుడు అంటారు చూడండి, అవునా కాదా? ఆయన దానం చేసినంత మాత్రం చేత ఆయనకి ఏమైనా తగ్గిందా? తాత్కాలికంగా మూడో కాలు దిమ్మిలు పెట్టి రసాతలానికి అణిచినా భగవానుడు కదండి ఎంత అనుగ్రహం చూపించాడు తెలుసా? ఈయన రసాతలంలో ప్రవేశిస్తే అక్కడికి వెళ్ళి కాపలా ఉన్నాడు ఆ లోకానికి. వాచ్మెన్ వాచ్మెన్ ఉద్యోగం చేశాడు ఆయన. ఎవరు? విష్ణు భగవాన్. అదే ఆయన కరుణ అంటే. దేవతల్ని రక్షించడానికి కోసం అణిచాడు, అక్కడికి వెళ్ళి పంపించాడు. కానీ మరి బలిపైన అనుగ్రహం ఎందుకు? సమర్పణ చేశాడు, సర్వస్వం చేశాడు కాబట్టి అనుగ్రహం ఉండదా? అడ్డ వచ్చిన శుక్రాచార్యుడికి ఏమైంది? కలుగుతుంది అంతే. అందుకే బలిదానం ఇప్పటికీ బలి చక్రవర్తిని తలుచుకోకుండా ఉంటావా? బలిదానం అన్నిటికంటే గొప్పది అంటాం. అసలు ఎవరైనా తన సర్వస్వాన్ని సమర్పిస్తే దాని పేరు బలిదానం అంటారు. బలిదానం అంటే ఏంటి? ఊరికి బలి కాదు, ఏదో మామూలుగా ఈ పూజలు పురస్కారాలు ఏ దేవాలయం పరిస్థితి చేసేట్టు బలిదానం చేస్తుంటారు, బలి అని పెడుతుంటారు. భూత బలి కాదు అది, సర్వమును సమర్పణ చేయడం బలిదానం అంటారు. ఎంత ప్రశస్తంగా నిలిచిపోయాడంటే లోకాన్ని చిరస్థాయిగా నిలిచిపోయాడా లేదా? ఎందుకు సమర్పణ చేసుకున్నాడు? ఎంత గొప్ప దానం అది. ఏమంటే అందరికీ ఇచ్చేవాడు పరమాత్మ, అందరికీ ఇచ్చేవాడు ఆయన చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది. అందరికీ అభయము నిచ్చు చేయి, అభయప్రదానం అందరికీ ఇచ్చేవాడు, అభయాన్ని ఇచ్చాడు, వరాన్ని ఇచ్చే చెయ్యి. ఆ చెయ్యి వచ్చి ఈ కింద పడింది, కింద పెట్టాడు. అలాంటి వాడికి ఇవ్వడం గొప్ప అనుకున్నాడు బలి చక్రవర్తి. నిజమే కదా? అందరికీ ఇచ్చేవాడు పరమాత్మ, అభయం ఇచ్చేవాడు పరమాత్మ, వరాలు ఇచ్చేవాడు పరమాత్మ. ఆయన వచ్చి ఇలా ఇవ్వు నాయన మూడు అడుగులు నేల అని అడిగితే తన చెయ్యి పైనుండి ఇవ్వటం ఇచ్చే అవకాశం తనకు లభిస్తే నేను వదులుకుంటానా అన్నాడు బలి చక్రవర్తి. అది గొప్పది. అయ్యో నువ్వు నాశనం అయిపోతాను, పోతే పోయిందిలే, ఆయన ఉన్నాడు ఆయనే చూసుకుంటాడు, ఆయనకి ఇస్తే ఆయన చూసుకోవడం. చాలా గొప్పవాడు అది. సో ఈ ప్రకారంగా సత్తు, ఇది సత్తు చిరస్థాయిగా నిలిచిపోయింది. సో దానికి అనుకూలమైన కర్మ చేస్తే అలాంటి గొప్ప కర్మలు అది కూడా సత్తు అయిపోతుంది.
అది యజ్ఞం కావచ్చు, దానం కావచ్చు, తపస్సు కావచ్చు. అందుకే పూర్వం మనం ఈ పురాణ ఇతిహాసం చదివితే మనకు తెలుస్తుంది. పూర్వం గొప్ప గొప్ప యజ్ఞం చేసేవాళ్ళు, మామూలు యజ్ఞాలు కాదు కదా. ఏడాది పాటు కొంత ఏంటంటే అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, లేకపోతే ఇంకా లోక కళ్యాణం కోసం ఋషులు చేసేవాళ్ళు, రాజులు కూడా చేసేవాళ్ళు, మహారాజులు కూడా అనేక యజ్ఞాలు చేసేవాళ్ళు. వాజ ఏంటి వాజపేయము, శాంతనము, ఇంకా ఏవో గొప్ప గొప్ప విశ్వజిత్ యాగములు ఇవన్నీ ఏవో చేసేవాళ్ళు. అవి చేస్తున్నప్పుడు అది చాలా ప్రశస్తమైనటువంటి కర్మ. దానికి ఒకళ్ళిద్దరు కాదు, అనేక మంది సహకారంతో అది చేయాలి, ఒకళ్ళిద్దరు కాదు. అవునా? ఇలా ప్రశస్తమైన కర్మలు జరిగినప్పుడు కూడా వాటిని సంతానం. అయితే ఆ కర్మలో ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన బాధ్యత ఉంటుంది. పెద్ద పెద్ద యజ్ఞాలు ఇవన్నీ చేసేటప్పుడు ఏంటి బాధ్యతలు? ఆఖరికి ఏ బాధ్యత? సమిధలు తీసుకురావడం ఒక బాధ్యతే, అవునా కదా? యజ్ఞం కూడా నిర్మించడం ఒక బాధ్యతే, దానికి నెయ్యి తీసు. అందుకే పూర్వం ఏం చేసేవాళ్ళంటే మహాత్ములు, ఋషులు ఈ లోకమంతా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని చెప్పి ఒక యజ్ఞాన్ని సంకల్పించేవారు. సంకల్పిస్తే ఆ యజ్ఞాన్ని నిర్వహించటంలో వాళ్ళు ఎవరి దగ్గర సహాయం తీసుకునేవారు అని అంటే, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మహారాజులు ఆ రోజు తలుచుకుంటే ఎంత ధనరాశులైనా ఇవ్వగలరు, అవునా? ఎంతైనా వాళ్ళు పెట్టి ఆ యజ్ఞాన్ని సఫలీకృతం చేస్తారు. కానీ ఋషులు అలా తీసుకోరు. ఒక్కడి ధన సహాయంతో ఒక్కడు చేసే దానివల్ల సమిష్టికి మేలు జరగదు, వాడికే జరుగుతుంది. కాబట్టి అన్ని వర్గాల నుంచి అందరి దగ్గర నుంచి దీనికి కావలసినటువంటి ఏర్పాట్లకి వాళ్ళు సహాయం తీసుకునేవారు. సహాయం కాదు, సమర్పణే. అందుకే శ్రామిక శ్రమదానం చేసేవాళ్ళు శారీరకంగా అక్కడ శ్రమ చేస్తే, ధనిక వర్గం వారు ధన సహాయం చేస్తే, వ్యవసాయం చేసేటువంటి పంటలు పండించే వాళ్ళు అన్నదానానికి వాడికి ధాన్యము, పప్పులు, ఉప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి వాళ్ళు దానం చే వాళ్ళు ఇస్తే అక్కడ సమర్పిస్తే, అవునా కదా? ఇలా అన్ని వర్గాల వారు ఆ యజ్ఞానికి ఎవరికి తోచినంత సమర్పణ భావంతో చేస్తే అది యజ్ఞం. దీనివల్ల అందరి పార్టిసిపేషన్ ఉంటుంది, అందరి కంట్రిబ్యూషన్ ఉంటుంది, అందరి యొక్క భావన అక్కడ నిలుస్తుంది. ఈ భావన సమైక్యతే యజ్ఞం. సో అందరూ ఎవరి గురించి భావన చేయాలప్పుడు ఎవరి కోసం చేస్తున్నారు? పరమేశ్వర ప్రీత్యర్థమే, అక్కడ వేరే భావన ఉండదు. సో అందరి దృష్టి ఎటు పడుతుంది? పరమాత్మ ఆయన వైపు, భగవంతుడి వైపు పడుతుంది. ఈ భావ సమైక్యత ఎలా సిద్ధించింది? ఈ యజ్ఞం వలన.
అవునా కాదా? కాబట్టి ఓ చిన్న నాలుగు సమితలు సమితలు మోపు తీసుకొచ్చి కృష్ణార్పణం అంటే చాలు, వాడికి కూడా వస్తుంది దాని ఫలితం. అవునా? ఎవరు ఏ స్థాయిలో చేసినా తదర్థీయం కర్మ, దానికోసం చేసే కర్మ అది కూడా సత్తే. అందరూ పెద్ద పెద్దవి చేయలేరు కదా, చేయాలా? చేయలేరు. కాబట్టి ఎవరు వంతు వాళ్ళు సమర్పణ భావంతో చేసిన. సరే, ఎన్ని అర్థాలు చెప్పారు? సత్భావం, సాధుభావం, ప్రశస్త కర్మ, యజ్ఞదాన తపస్సుల్లో స్థితి నిలకడగా ఉండి చేయటం. తర్వాత ఈ యజ్ఞదాన తపస్సులు చేసినప్పుడు వాటికి సహాయకరంగా దోహదకరంగా ఉండేటువంటి కర్మ ఏదైతే ఉందో అది కూడా సత్. ఐదు అర్థాలు చెప్పారు, ఎక్కడా లేదు. అందుకే భగవద్గీత బాగుంది. మామూలు మనకు తెలిసిన సత్ అంటే ఒకటే సత్, మంచి అంటాం, జనరల్ మీనింగ్ మంచి అని తీసుకుంటాం. ఇంత వివరంగా లేదు ఇక్కడ. అవునా? సత్ అంటే సద్భావం, సాధుభావం, ప్రశస్త కర్మ. ఏదైనా సరే ప్రశస్త గొప్ప కర్మ ఏదైనా అది. ఏమంటే ఏది ప్రశస్త కర్మ అవుతుంది చెప్పండి? నార్మల్గా అందరు చేసే పని చేస్తే ప్రశస్తం అంటారు కదా, అది కామన్గా సామాన్యమైన మానవుడు సాధించలేనటువంటి ఏదైతే ఉందో అది ప్రశస్తం. అది సామాన్యమైన కృషితో జరగదు, అది విశేషమైన కృషితో సాధించేటువంటిది అయ్యి ఉంటుంది. అప్పుడు దాన్ని ఏమన్నారు? సత్తు. ఎందుకంటే విశేషమైన కృషి చెయ్యాలంటే మనసు కానీ బుద్ధి కానీ శరీరం కానీ ఏమవ్వాలి? విశేషమైన ప్రయత్నం చేయాలి, ఇంటిగ్రేషన్ ఉండాలి దాంట్లో, అవునా కాదు? మరి అప్పుడు అది సత్తు అవుతుంది. ఇవన్నీ కూడా త్రికరణములు ఏకమవ్వాలి, లేకపోతే అది ప్రశస్తం కాదు కదా. అందుకని అలాంటి వాటిని సత్తు అన్నారు. సత్. సో ఇప్పుడు ఐదు రకాలుగా సత్తుని నిర్వచనం చేసింది. అయితే ఈ సత్తు అని ఎవరు చేస్తారు? ఎవరు ఈ చేస్తారు అంటే ఇక్కడ బ్రహ్మవాదుల గురించి చెప్పారు, ఓం అని అనుసంధానం చేస్తూ చేస్తారు. తర్వాత మోక్షాన్ని కోరే ముముక్షువులు కూడా యజ్ఞదాన తపస్సులు చేస్తారు, కానీ తత్ అని పరమేశ్వర తత్వాన్ని అనుసంధానం చేసి పరమేశ్వర అర్పణ భావంతో వాళ్ళు చేస్తారు. మరి సత్తు అనేది ఏంటంటే ఈ సత్తుకి ఇన్ని రకాలు చెప్పారు అంటే సామాన్యులు కూడా చేస్తారు, అంతేగా ఇక్కడ అర్థం. వాళ్ళు గొప్ప బ్రహ్మవాదులు కాకపోవచ్చు, ముముక్షులు కాకపోవచ్చు, మరి సామాన్యులు ఉంటారు, వాళ్ళకి ఏం లేదా? వాళ్ళకి కూడా దీనికి అంత ఐదు రకాల అర్థం చెప్పారు. ఐదు రకాల అర్థాలు. సత్ సత్ మంచి పని చేయడము అదే, ప్రశస్త కర్మ సత్తే. దీనికి మోక్ష పోవాలని ఏం లేదు, ఏదైనా ప్రశస్త కర్మ అయి ఉండొచ్చు.
కదా, అది మంచి కర్మ అయి ఉండొచ్చు. తర్వాత యజ్ఞదాన తపస్సులు ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, చేసేటప్పుడు దాంట్లో స్థిరముగా దృష్టి నిలిపి చేయడం. గొప్ప గొప్పగా కావు కావు మామూలు ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తారు. ఓ వ్రతం ఆచరించాడు అనుకోండి, సపోజ్ ఎవరి స్థాయిలో వాళ్ళకే చేస్తారు. ఆ చిన్న వ్రతం ఆచరించడం అది దృష్టి నిలిపి ఏకాగ్రత చేయడం. స్థితి. తపస్సు, తపస్సు అంటే ఇదిగో నేను ఇంత ఏం చేయాలనుకున్నా, ఏం చేయాలి, ఇది తపస్సు చేయాలనుకున్నా, ఇది ఏదో ఒకటి ఒకటి ఆగిపెట్టి చేస్తాను, దాంట్లో నిలిపి చేయడం అది కూడా సత్తే. యజ్ఞం కానీ దానం కానీ తపస్సు కానీ. దేనికోసం ఇది చేసేది, ఎందుకు, దేని వల్ల అంటే తర్వాత వస్తుంది దీని ఫలితం ఏంటో చెప్తాను. కాబట్టి దృష్టి నిలిపి చేయడం సత్. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, దృష్టి నిలిపి చేయడం ఏది? యజ్ఞం కానీ దానం కానీ తపస్సు కానీ. ఇంకో రకంగా చెప్పాలంటే మనకి మూడో అధ్యాయంలో యజ్ఞం గురించి చెప్పాడు, చెప్పాడా? ఆ యజ్ఞం గురించి చెప్పినప్పుడు ఏమన్నాడు అక్కడ? సమర్పణ భావనతో చేసేదే యజ్ఞం అన్నాడు. అది పెద్ద కర్మ అయి ఉండకపోవచ్చు, చిన్న పనైనా సరే, చిన్న పనైనా సమర్పణ భావనతో చేస్తే యజ్ఞమే, అది సత్తు, సత్తే. పరమాత్మను స్మరించుకుంటూ సమర్పణ భావంతో చేస్తే అది సత్తు. దాన్ని పెద్ద పెద్దవే చేయమని చెప్పలేదు కదా. సాధు భావం, మంచి భావనతో చేస్తే సత్తు. కాబట్టి ఎవరి స్థాయిలో వాడు చేయొచ్చు. ఇక్కడ భావన బాగుండాలి, దాంట్లో దృష్టి నిలిపి చెయ్యాలి. ఏ పనైనా కావచ్చు, రోజు చేసే వంట కావచ్చు, రోజు చేసే దీపారాధన కావచ్చు, రోజు చేసే ఇల్లు శుభ్రం కావచ్చు, ఏ పనైనా. అందుకే సర్వకర్మ ఫలత్యాగం గురు అనా ఏమంటది, తస్మాత్ మామనుస్మర యుద్ధ, నన్ను తలుచుకుంటే యుద్ధం కూడా చేయమన్నాడు కృష్ణుడు. యుద్ధం ఘోర కర్మ కిం ప్రయోజేసి కేశవ ఘోరే కర్మణి ఏడ్చాడు అర్జునుడు. ఈ ఘోరమైన కర్మలను నేను ఎందుకు వినియోగిస్తున్నాను? ఒరే నాయన, అది ఘోర కర్మ కాదురా, అది సత్తే అవుతుంది. ఎందుకు నన్ను తలుచుకొని నీకు లాభాలు లాభాలు చేయాలి చేయాలి ఏమి పట్టించుకోవు, నీకెందుకు? నన్ను తలుచుకొని చెయ్యి, అప్పుడు సత్తా ఉంది, అది సత్కర్మ. అప్పుడు ఎనర్జీస్ అన్ని ఏమవుతున్నాయి, ఒక చోటుకు వస్తున్నాయి, డిస్ట్రాక్షన్స్ ఉండవు, మానసికమైనటువంటివి ఇవన్నీ కూడా డిస్టర్బెన్సెస్ ఉండవు అప్పుడు. ఎందుకు? పరమేశ్వర అర్పణ భావంతో భగవత్ స్మరణతో చేసినప్పుడు యుద్ధం వల్ల కూడా పాపం రాదని చెప్పట్లే. మరి ఇంకా అంతకంటే ఏమి చెప్పండి? ఇహ ఇలా కాకుండా చేస్తే ఏమిటవుతుంది?